ఆర్యవైశ్య సంఘం వాసవి కాలనీ వారి ఆధ్వర్యంలో ఫోర్ కే వాక్థాన్ నిర్వహించారు. వాకింగ్ ప్రాధాన్యత తెలిపి ఆరోగ్యాన్ని పెంపొందించుకునే విధంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఆర్యవైశ్య సంఘం వాసవికి వారు రూపొందించిన ఫోర్ కే వాక్థాన్ కార్యక్రమంలో ఐదు వందల మంది మహిళలు, పురుషులు, పిల్లలు పాల్గొని ప్రోగ్రాంని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో president Gaurisetti Arun Kumar, secretary Tammana Sridhar, treasurer V Venkateswarlu, R K Puram division corporator Radha Dheeraj Reddy, Congress నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి, ప్రాజెక్టు చైర్మన్ తమ్మన లక్ష్మీ సుజాత, ఓరుగంటి లక్ష్మి, పూసర్ల లక్ష్మి, శ్రీకాంత్, దాచపల్లి శ్రీనివాస్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పెళ్ళి అయ్యాలి. అందరూ కూడా రూట్ మ్యాప్ అష్టలక్ష్మి కమ్మా నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రంగారెడ్డి జిల్లా కోర్టు దగ్గర మన కౌంటర్ ఉంటుంది. అక్కడ వాటర్ బాటిల్, బ్యాండ్ తీసుకోవాలి. హ్యాండ్ బ్యాండ్ ఉంటుంది అక్కడ. అది తీసుకుని ఆధ్యాత్మిక కేంద్రం రోడ్ నెంబర్ సిక్స్, ఇక్కడ అష్టలక్ష్మి గ్రౌండ్ కాదు, ఆధ్యాత్మిక కేంద్రం రోడ్ నెంబర్ సిక్స్, అక్కడికి రావాలి సెకండ్ ఫ్లోర్ కి. వాసవికాల నుంచి చేస్తున్నాము. దీనికి మనకి సపోర్ట్ గా విశిష్ట జ్యువెలర్స్, కో సపోర్ట్ గా మనకి ఇమ్మడి జ్యువెలర్స్ కూడా సపోర్ట్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. వస్తున్నారు ఎల్బీ నగర్ అవగానే స్టార్ట్ అవుతుందండి. మన విశిష్ట జ్యువెలర్స్ ఆనంద్ గారు ఎక్కడ ఉన్నారండి? అంటే ఇమ్మడి రమేష్ గారు.
దీనికి మనకి పీసీగా కమల్ లక్ష్మీ సుజాత గారు, పూసల లక్ష్మి గారు, వి లక్ష్మి గారు కూడా వ్యవహరించారండి. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అందరిది మీరు అట్లా చెప్పొద్దు ప్లీజ్. అందరిది ఆర్కేపురం హైదరాబాద్ మొత్తాన్ని ఇది అట్లా చెప్పొద్దు ప్లీజ్. పురం డివిజన్ ఆనంద్ గారు ఫ్లాగ్ ముందర రమేష్ గారు పీసీలు కూడా ప్లీజ్. ఈ ప్రోగ్రామ్ కి మనకి సపోర్ట్ చేశారు, thank you. జై శ్రీమన్న. విశిష్ట జ్యువెలర్స్ నెక్స్ట్ మంత్ మనకి అష్టలక్ష్మి కమాన్ పక్కన ఓపెన్ అవుతుంది. అందరూ కూడా దానికి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మా, రోడ్డు మీద అందరూ లెఫ్ట్ నడవాలి ప్లీజ్.
అక్కడక్కడ ఆపండి ప్లీజ్. ఆగాలమ్మ అందరూ ప్లీజ్. వాక్ చేసే వాళ్ళందరూ ఆగాలి.
వాసవి మాతా की, అష్టలక్ష్మి మాతా की, అష్టలక్ష్మి మాతా की.
జై బోలో వాసవి మాతాకి. శ్రీమన్నారాయణ, అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ భగవానికి, అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ భగవానికి జై. వాసవి జై, వాసవి జై, వాసవి జై, వాసవి. ఇక్కడ మనకి టీ షర్ట్లకు కానీ ప్రోగ్రామ్ మనకు సపోర్ట్ చేసిన విశిష్ట జ్యువెలర్స్ ఆనంద్ గారికి, అదేవిధంగా మనకి క్యాప్స్ ఇచ్చి అన్ని విధాలుగా సపోర్ట్ చేయమంటే రమేష్ గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మనకి ఉపేందర్ రెడ్డి గారు కూడా వాటర్ బాటిల్స్ ఇచ్చి గత పది రోజుల నుంచి మాయముంటూనే ఉన్నారు. మన డీసీపీ గారిని కూడా మనకి నేను కల్పించడం జరిగింది, తీసుకురావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. Thank you.
Next month Vishishta Jewellers opening ఇక్కడ. So request all to join on that day as well. Invitation అందరికి వస్తుంది.
వాకింగ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండండి అనండి. వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై శ్రీరామ్, వాసవి మాతాకి జై. మా- నేను విశిష్ట జ్యువెలర్స్ చైర్మన్ పలమట్ల ఆనంద్ బాబు. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మన అరుణ్ గారికి మరియు ఆ, శ్రీధర్ గారికి, ఆర్యవై ఉపేందర్ గారికి మరియు వాసవి ఆ, ఆర్యవైశ్య సంఘానికి, వాసవి కాల్ వాసవి కాల్ కాలనీ సంఘానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ విశిష్ట జ్యువెలర్స్ ప్రారంభోత్సవానికి ఇదే నా పిలుపు అనుకోండి. తర్వాత కూడా మళ్ళీ అందరినీ ఆహ్వానిస్తాను. జై జై హింద్, వాసవి మాతాకి జై.
ఆరోగ్యమే ఆనందం, ఆనందన్న జ్యువెలర్సే పరమానందం.
జై వాసవి సార్. ఈ ప్రోగ్రామ్ ఆనంద్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఈ ప్రోగ్రామ్ ఇట్లా చేస్తున్నాము, టీచర్స్ కి కావాలని ఎంత ఏమిటి ఏం అడగకుండా ఇమీడియట్ గా డన్ అన్న చేయండి అని చెప్పారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వారికి ధన్యవాదాలు. అలా ఇమ్మడి రమేష్ గారు ఆయన ఫోన్ చేసి నేను కూడా ఇస్తున్నాను ఏమన్నా ఆయన సొంతంగా ఫోన్ చేసి ఆయనే మన క్యాప్స్ మెడల్స్ స్పాన్సర్ చేశారు. వారు కూడా. కానీ దీంట్లో అందరికన్నా ఎక్కువ పెద్దది స్వార్థం నాది ఉండే, లావైతున్నారు ప్రతి ఒక్కరు తిడుతున్నారు. సో నేను అనుకున్నా నాకు ఇంకో మోటివేషన్ కావాలంటే ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తే నేను ఈ రోజు రోజు చేస్తాను ఆలోచనతో చేస్తున్నా. సో నన్ను చూసి అందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే వాకింగ్ చేయండి, ఇలా అవుతుంది, వాకింగ్ చేస్తే అలా పక్కాగా ఉంటారు. Thank you. దయచేసి అందరు లైన్ ఫామ్ చేసి నంబర్ చెప్పండి, ఇచ్చేస్తాను. మీరే మీరే మీరే.
మొత్తం కవరేజ్ చేసిన ఎలిసెట్ శ్రీనివాస్ గారు, ఆర్యవైశ్య టీవీ వారికి కూడా ధన్యవాదాలు. యాక్చువల్ మనం ఎప్పుడు పిలిచినా వచ్చి మన ప్రోగ్రామ్స్ అన్ని కవర్ చేస్తున్నారు. వారికి కూడా మా ఆర్యవైశ్య సంఘ వాసవి కాలనీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆర్యవైశ్య సంఘం వాసవి కాలనీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఫోర్ కే వాగ్దానం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మనం వాసవి కాలనీలోని అష్టలక్ష్మి టెంపుల్ ముందర గల గ్రౌండ్ నుంచి స్టార్ట్ చేసి అష్టలక్ష్మి కమాన్, ఎల్బీ నగర్ మరియు యూటర్న్ చేసిన అష్టలక్ష్మి కమాన్ నుంచి ఆధ్యాత్మిక కేంద్రం వరకు ఒక నాలుగు కిలోమీటర్లు వాగ్దానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు ఒక ఆరు వందల మంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మనకి విశిష్ట జ్యువెలర్స్ ఆనంద్ గారు, అదేవిధంగా మనకి ఇమ్మడి జ్యువెలర్ ఇమ్మడి రమేష్ గారు కూడా మనకి సపోర్ట్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన వారికి మరియు పీసీలకి అందరికి కూడా ధన్యవాదాలు.
ఎప్పుడు మనం మనం ఎప్పుడు ఫోర్ కే వాక్ అన్నా సిక్స్ కే వాక్ అన్నా అనగానే నెక్లెస్ రోడ్ అక్కడ ఇక్కడ అంటారు. కానీ ఫస్ట్ టైం ఈ జోన్ లో అంటే ఇటువైపు మనం ఒక వాక్ చేద్దామని ఆర్య సంఘం సంఘం వారు ఆధ్వర్యంలో చేద్దామని ఆలోచన వచ్చింది. సో ఆలోచన చేద్దామంటే దగ్గర దగ్గర రెండు రెండున్నర లక్షల ఖర్చు అవుతుంది మనకి. ఎందుకంటే అందరికీ రావాలంటే అందరికీ మెడల్స్ ఇవ్వాలి, క్యాప్స్ ఇవ్వాలి, టీ షర్ట్స్ ఇవ్వాలి, అన్ని ఇవ్వాలంటే. సో దానికి ముందుగా మనము ఆనంద్ గారు, విశిష్ట జ్యువెలర్స్ గారు, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఇమ్మీడియట్ అడగగానే ఇమ్మీడియట్ గా స్పందించారు. అలానే మన రమేష్ అన్న ఎప్పుడు కాదు, ఎప్పుడు ఇమ్మా రమేష్ గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు, దేనికి కావాలంటే నో అనే మాట వినలేదు దగ్గర నుంచి. సో వారు కూడా ఇమ్మీడియట్ గా స్పందించి మనకి స్పాన్సర్ గా వచ్చినందుకు ధన్యవాదాలు వాళ్ళిద్దరికి. సో మనము అంటే దీంట్లో నా స్వార్థం చెప్పాను కదా, నేను ఇంత చూసి అందరూ నన్ను తిడుతున్నారు. సో దీన్ని స్టార్ట్ చేస్తే హెల్త్ విషయంగా కూడా చాలా మంచిగా జరుగుతుంది, అందరికీ మంచిది, యాక్టివ్ అవుతారు, రోజు డే మంచిగా ముందు స్టార్ట్ అవుతుంది అనే ఆలోచనతో మనము హెల్త్ పరంగా అంటే మనం అనుకున్నాము ఏది పెడదాము ఏది పెడదాము, కానీ ముందు ఇంపార్టెంట్ హెల్త్, క్యాన్సర్ అవన్నీ తర్వాత, ఫస్ట్ అయితే హెల్త్ బాగుంటే అన్ని బాగుంటాయి. సో అలా ఆలోచనతో మనము ఒక ఫోర్ కే వాక్ చేయడం జరిగింది. సో ముందు ముందు ఇంకోటి ఎవ్రీ ఇయర్ ఒకటి ఏదో ఒకటి ఇట్లాంటిది చేసి హెల్త్ హ్యాబిట్స్ అన్ని అందరిలో రూపొందించాలని ఆలోచిస్తున్నాము.
జై వాసవి.
సో తప్పకుండా చేద్దాం.
ఈరోజు ARYA VYSYA సంఘం వాసవి కాలనీ ఆధ్వర్యంలో ఫోర్ కే వాకబుల్ ప్రోగ్రామ్ చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది.
Thank you very much.
నేను ఇంత ఫుల్ సక్సెస్ అయితే గెస్ కూడా చేయలేదు. అనుకున్న దానికన్నా ఎక్కువ జ- జనాభాతో ఫోర్ కే రన్ బాగా అయింది. దీని వెనుక ఈ అరుణ్ గారి, ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ పిఎస్సి సుజాత టీం వాళ్ళ ఆధ్వర్యంతో వీళ్ళు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ చేసారు కాబట్టి రియల్ గా వాళ్ళకు హృదయపూర్వక నమస్కారం అండి. మీరు కష్టానికి ఫలితం అనుకున్న దానికన్నా మేము హండ్రెడ్ మార్క్స్ వస్తాయి అనుకుంటే టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చినాయి. చాలా గ్రేట్ సక్సెస్. రియల్ గా చెప్పాలంటే ఆ, అంటే ఈ రోజు ప్రోగ్రామ్ మాత్రం ఆరోగ్య విధంగా అంటే మనకు సూచకంగా వాకింగ్ చేస్తే చాలా బాగుంటుందనే ఆలోచనతో పెట్టారు. దీంతో కూడా కొంతమందికి ఈ అవగాహన బాగా ఆ వాకింగ్ చేయాలనే అవగాహన కూడా వస్తుంటుంది. వాకింగ్ చేస్తున్నారు, ఇంకా చేయని వాళ్ళు కూడా చేయాలనే థాట్ లో వస్తుంది. బాగుంది. ఇది ఆరోగ్య రీతిగా కూడా ఈ ప్రోగ్రాం పెట్టడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ప్రోగ్రాం పెట్టడం కాదు, సుజాత గారి ఆధ్వర్యంలో ఫుల్ సక్సెస్ అయినందుకు కూడా మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు చెబుతూ ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో చేయాలని, వాసవి కాలనీలో ఏ ప్రో ప్రోగ్రామ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి. వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టిరంటే ఇంతవరకు అసలు సక్సెస్ లేదనే మాట నా చెవిలో ఇన్లే. దగ్గర దగ్గర చాలా ఎన్ని ప్రోగ్రాంలు అండి, హెల్త్ వైజ్గా, స్టడీ వైజ్గా, ఎడ్యుకేషన్ వైజ్గా. ఇంకోటి వాళ్ళు చేసే ప్రోగ్రామ్ ప్రతిదీ కూడా వాల్యూ ప్రోగ్రామ్ చేస్తారు. ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి ఏదో బ్యానర్ పెట్టుకున్నట్టు కాకుండా మంచి పబ్లిక్ అవసరం ఉన్నది, ఆరోగ్యానికి అవసరం ఉన్నది, ఎడ్యుకేషన్ సంబంధించి కానీ, వేరే పేద విద్యార్థులకు హెల్ప్ చేయడం కానీ, ప్రతి ప్రోగ్రాం రూపాయి రూపాయి ఒక్క రూపాయి మనం ఖర్చు పెడితే పది రూపాయలు వర్తబుల్ గా ప్రోగ్రామ్ చేస్తుంటారు. రియల్ గా అరుణ్ భాయ్ ఆధ్వర్యంలో మంచి ప్రోగ్రామ్ అయింది. ఈ వాసవి కాలనీ ఆ ఆర్యవైశ్య సంఘం అంటేనే వన్ ఆఫ్ the మంచి లీడింగ్ లో వచ్చింది, మంచి గుడ్ will ఉంది. ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా అరుణ్ గారి ఆధ్వర్యంలో, సుజాత గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో జరగాలి. శ్రీధర్ భాయ్ కూడా మంచి యాక్టివ్ ఉంటాడు ఎప్పుడు. దీనికి మా బావ విశిష్ట అండ్ అతి త్వరలో మన పక్కకే, మన దగ్గరలో, ఆ, దూరం పోకుండా గోల్డ్ అండ్ డైమండ్స్ కావాలంటే అతి రీజనబుల్ ప్రైస్ తో మంచి డిజైన్లతోని బావ కూడా మన పక్కకే వస్తున్నారు. మనకు కూడా బాగా సపోర్ట్ ఉంటారు. చాలా thank you బా, మీ సపోర్ట్ ఎప్పుడు మా సంఘానికి, మన మన సంఘానికి, ఇదివరకు మా సంఘం ఉండే మన సంఘానికి ఇట్లే ఉండాలి. Thank you అండి అందరూ వచ్చినందుకు పేరు పేరున. మా ఉపేందర్ అన్న అయితే ఎప్పుడు నేనున్నాను ప్రతి ఒక్కరికి ప్రతి ప్రోగ్రామ్ లో అన్న మీ వాటర్ అయితే తాగుతున్నాం అన్న మేము. మన ఆ, బతుకమ్మ ప్రోగ్రామ్ కూడా అన్న స్నాక్స్ వాటర్ అడిగి అడిగి అరే తిన్నామంటే కూడా ఒక్కొక్కసారి మళ్ళీ అడిగిన వాళ్ళకి అడిగి మరి నిజంగా ఉపేందర్ భాయ్ మీరు రియల్ గా చెప్పాలంటే గుడ్ గుడ్ ఎక్సలెంట్. అందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ బాగా హార్డ్ వర్క్ చేశారు. ఇటువంటి దాంతోనే బాగా సక్సెస్ అయింది. ఈ సక్సెస్ అయినందుకైతే మేము చాలా చాలా ఫుల్ హ్యాపీగా ఉన్నాను. Thank you అందరికి, టీం అందరికీ, వచ్చిన అందరికీ కూడా ఈ వాసవి కాలనీ తరపు నుంచి, మా తరపు నుంచి, మా ఇమ్మడి గ్రూప్ నుంచి అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
వాసవి మాతాకి జై. ఈ వాసవి Colony Aryavysya సంఘం వారు నిర్వహించిన ఈ ఫోర్ కే రన్ హండ్రెడ్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని అనుకుంటున్నా అనుకుంటున్నా కాదు, అయ్యింది.
Thank you so much.
ఇది ఇందాకనే షాద్నగర్ ఆర్యవైశ్య గ్రూప్ లో పెడితే మనం కూడా ఈ ప్రోగ్రామ్ చేయాలని ఇప్పుడే నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఇది ఒక ఎంకరేజ్మెంట్ గా అనుకుంటున్నాము. ఈ అరుణ్ గా- అరుణ్ గారి ద్వారా కానీ, మన శ్రీధర్ భాయ్ గారు కానీ, పిఎస్సీల ద్వారా కానీ ఇంత ఇంత కష్టపడ్డారు కదా. అలాగే సుజాత అక్క గురించి మన రమేష్ అన్న చెప్పిండు, చెప్తలే కానీ స్వయంగా చూస్తున్నా, వాళ్ళు చాలా వెనక ఉండి బాగా నడిపించారు. ఈ ఇది మన అరుణన్న ఫోర్ కేది ఈ రోజు స్టార్ట్ చేసాం అనుకొని అందరూ దృఢ నిశ్చయం చేసుకొని ఫోర్ కే రన్ రోజు ఫోర్ కే రన్ అనుకొని కంపల్సరీ అందరు కూడా ఎవ- ఎవరి ఇంటి దగ్గర కానీ పార్క్ దగ్గర కానీ ఇన్స్పిరేషన్ గా తీసుకొని కంపల్సరీ ఈ four K run next year అరే అన్న మీ ఎంబడి ఉంటాము, కంపల్సరీ పెడదాం, నెలకోటి పెడదామని అందరూ అనేలా ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటించాలని నేను కోరుకుంటున్నా. ఇది ఈ ఫోర్ కే రన్ కు మా విశిష్ట గోల్డెన్ డైమండ్స్ జూబ్లీహిల్స్ లో టూ ఇయర్స్ అయింది మేము స్టార్ట్ చేసి. మాది నేటివ్ పలపట్ల పాండురంగం గారి అబ్బాయి నేను, షాద్ నగర్ వెంకటరమణ జ్యువెలర్స్ మాది. ఈ ఈ ఫోర్ కే రన్ కు ఒక చిన్న అవకాశం ఇచ్చిన మనకు అరుణ అరుణన్న గారికి, శ్రీధర్ గారికి, ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘంకు మేము ఈ కొత్తపేటలో కొత్తగా నూ- నూతనంగా ఏర్పాటు చేస్తున్నాము. ఆ, ఎప్పుడైనా మీకు మీ ఎంబడి ఉంటామని నేను ఇందాకనే చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. వాసవి స- సంఘానికి కానీ ఏ- ఎవరికి కానీ ఏ హెల్ప్ కావాలన్నా మాకు తోచిన సాయం ఎప్పుడు ఉంటుంది మా విశిష్ట తరపున. ఈ అవకాశం ఇచ్చిన అరుణన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా.
జై వాసవి. ఇప్పుడే మన రమేష్ అన్న గారు, అందరూ మన ఆనంద్ గారు చెప్పిన విధంగా మనకు ఇట్లాంటి ఇంత మంచి ఆలోచన రావడం ఫస్ట్ మన అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వారి ఆలోచనతోనే ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. దానికి తోడు శ్రీధర్ గారు, సుజాత గారు అందరూ కూడా సపోర్ట్గా పీసీలు పనిచేయడంతో ఇంత సక్సెస్ అయింది. ఇలాంటి కార్యక్రమాలు నిజంగా కూడా మనం ఇవి ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనుకోకుండా ప్రతి నెల ఒకసారి ఒక థర్డ్ సండేనో ఫోర్త్ సండేనో పెట్టుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. దానికి మీరు అందరూ ఇదే విధంగా కంటిన్యూ చేస్తే నెలకు ఒక రోజైనా పెట్టుకోవాలి కనీసం. అంటే రెగ్యులర్ చేసే వాళ్ళు చేస్తారు, కానీ మనం కూడా ఇదే విధంగా కంటిన్యూ చేస్తే బాగుంటుంది. ప్రత్యేకంగా మన అరుణ్ కుమార్ గారికి ధన్యవాదాలు, శ్రీధర్ గారికి, సుజాత గారికి, మన స్పాన్సర్స్ ఆనంద్ గారికి, రమేష్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం చాలా గ్రేట్, మంచి ఆలోచన. మన కాలనీ వాసవి కాలనీ అంటేనే ఒక యూనిటీ అనేది దీంతో అందరికి తెలిసిపోతుంది, మన యూనిటీ ఏందనేది కూడా. దీంట్లో మన ఉపేంద్ర రెడ్డి గారు కూడా ఎక్కువ కష్టపడ్డది, ఆయన ఆయన కూడా ఎక్కువ కష్టపడి బాగా దీనికి సపోర్ట్ చేసినందుకు వారికి.
ఈ రోజు ఇంత అద్భుతమైన కార్యక్రమం మన హైదరాబాద్ లో ఎక్కడో సిటీలో చూస్తాం కానీ నార్మల్ ఇక్కడ ఇక్కడ వాసవి కాలనీ ఈడ చేసిన కార్యక్రమం ఈ విధంగా నేను ఎప్పుడు ఎన్నడూ చూడని కార్యక్రమం ఈ రోజు. ఎందుకంటే గత పది పది రోజుల నుంచి ఈ ఫోర్ కే అనేది ఎంత అద్భుతంగా వీళ్ళు ఒక కార్యక్రమం అనేది ఎంచుకొని ఆ రోజు నుంచి ఎంత క్రమశిక్షణగా అరుణన్న అయితేంది, శ్రీధరన్న అయితేంది, తర్వాత అక్క సుజాతక్క, లక్ష్మక్క వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్ లాగా దీన్ని యాక్చువల్లీ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి ఎన్ని కార్యక్రమాలు ఎన్ని పెళ్లి కార్యక్రమాలు ఉన్నా కూడా ఇంత మంచి కార్యక్రమం ఇంత అద్భుతంగా వీళ్ళు సక్సెస్ చేయడానికి ముఖ్య కారకులు వీరు. తర్వాత ఈ కార్యక్రమానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కార్యక్రమం ఎంచుకున్న ఒక విధానం, దాని తర్వాత ఒక స్పాన్సర్స్ అనేది ఆనంద్ గారు అయితే ఏంది, విశిష్ట జ్యువెలర్స్ అండ్ డైమండ్స్ వాళ్ళు, తర్వాత మా ఇమ్మడి రమేష్ గారు అయితే మీకు తెలియదు ఉంది, నాకు ఆనంద్ అన్న తెలుసు కానీ మా రమేష్ గారు అయితే అందరికీ ఫస్ట్ ఆయనే మొదటగా మనకి ఏం కావాలని అడుగుతాడు. ఎందుకంటే నేను ప్రతి ప్రోగ్రామ్ చూస్తుంటా, ఏ ప్రోగ్రామ్ చూసి ఏ గిఫ్ట్ చూసినా ఫస్ట్ ఇమ్మడి అనే పేరు ఉంటుంది. అందుకే మన అందరం కూడా ఏది ఏది వస్తువు కొనాలన్నా ఫస్ట్ మన ఇమ్మడి రమేష్ అన్న దగ్గర కొనాలి, దాంతో పాటు ఆనందం దగ్గర అందరూ మనం వాళ్ళని, ఎందుకంటే ఇంత అద్భుతమైన వాళ్ళు ఈ మధ్యలో మనకి డోనర్స్ దొరకడం అంటే చాలా అరుదు. అట్లాంటి డోనర్స్ ఇంత పెద్ద ప్రోగ్రామ్ కి ముందొచ్చి మనం సక్సెస్ చేయడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి వాళ్ళని కూడా మనం అందరం మనం మన ప్రతి ఒక్కరు మనం ఎక్కడ దొరికినా ఏదైనా కొనాలంటే అక్కడ జూబ్లీహిల్స్ విశిష్ట ఉంటది, లేకపోతే మన కొత్తపేటలు ఉంటుంది అని చెప్పాలి, లేదంటే హైటెక్ సిటీలో మన ఇమ్మడి జ్యువెలర్స్ ఉంటాయి, లేకపోతే మన చేతన పూలు ఉంటుంది, ఇట్లా చాలా బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటా పోవాలి. ఎందుకంటే మనకి ఈ రోజు ఈ స్పాన్సర్స్ అనేది మనకి వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము మా అరుణన్న ఎందుకు అరుణన్న గురించి గొప్ప నాకు తెలుసు, ఎందుకంటే ఒక డెడికేటెడ్, ఎందుకంటే ఒక వర్క్ చేయాలంటే నేను అరుణన్నతో ఇది మూడో కార్యక్రమం చేసిన, ఫస్ట్ బ్రహ్మోత్సవాల అరుణన్నతో చేసిన, తర్వాత వినాయక చవితి చేసినాం, ఇది మూడో కార్యక్రమం. ఎందుకంటే వెరీ డెడికేటెడ్. ఒక ప్రోగ్రామ్ ఉన్నా ఎంత బిజీ ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా కనీసం ఆ ప్రోగ్రామ్ అది ఫిక్స్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని నైన్ థర్టీ నైన్ థర్టీకి వాసవి మాత దగ్గరికి వచ్చి కూర్చొని ఈ ప్రోగ్రామ్ వీళ్ళంతా షెడ్యూల్ చేసుకుంటారు. శ్రీధరన్ ఒక విధానం, వీళ్ళొక విధానం, మా అందరికీ ఏంటంటే ఒక గాడ్ ఫాదర్ లాగా చంద్రశేఖర్ గారు అయితే, మా అంజయ్య గారు అయితే ఏంది, ఇంకా అంజయ్య అంటే మా అన్నలాగానే అందరికి ఇక్కడ.
వీళ్ళంతా వీళ్ళంతా బ్యాక్ అండ్ సపోర్ట్ తోని ఇంత అద్భుతమైన ఈ రోజు అందరూ పరేషాన్ అవుతున్నారు. మన రోడ్డు మీద నడిచిన ర్యాలీ లాగుంది ఏదో కానీ ఇంత ఫ్రీగా ఇంత ఎర్లీ మార్నింగ్ అందరం మేము చూస్తుంటే ఆడ రాస్తుంటే లిస్ట్ రాస్తుంటే మేమే ఆడ ఆర్గనైజర్స్ అంతా వాలంటీర్స్ వచ్చి కూర్చుంటే వాలంటీర్స్ పిలిస్తే ఐదు మంది వస్తారు, కానీ ముప్పై మంది నుంచి నలభై మంది వాలంటీర్స్ అక్కడ కూర్చొని రాస్తుంటే లైన్ పెద్దగా అయిందని చెప్పి ఇంకో రెండు టేబుల్ ఎక్స్ట్రా ఇప్పించి లైన్ చేపిస్తా అంటే ఇంత గొప్ప కార్యక్రమం మన వాసవి కాలనీ జరగడం మన అందరికీ చాలా సంతోషం. ఇంకా ఫర్దర్ ఇంకా మంచి ప్రోగ్రామ్ చేయాలి. ఇమ్మడి రమేష్ గారితో పాటు విశిష్టతో పాటు ఇంకొక ఐదారు డోర్ ఐదారు స్పాన్సర్లు మేము కూడా అందరం ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. జై వాసవి. జై వాసవి.
ఈ రోజు ఆర్యవైశ్య సంఘం వారు కండక్ట్ చేసిన A V S walkathon four K walkathon కి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఆరోగ్యమే మహాభాగ్యము. వాకింగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం కలిగించి వాళ్ళందరి చేత కూడా వాకింగ్ చేయించాలి అనే ఒక ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మేము ఈ రోజు ఇంతమందితో ఈ ప్రోగ్రామ్ చేయటం అయింది. ఈ ప్రోగ్రామ్ వల్ల అట్లీస్ట్ దానిలో ఒక టెన్ పర్సెంట్ అన్నా సరే వాకింగ్ చేస్తూ మొదలుపెట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుని ముందుకు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. అరుణ్ గారు, శ్రీధర్ గారు, వెంకటేశ్వర గారు వీళ్ళ ముగ్గురు కూడా చాలా కష్టపడ్డారండి ఈ ప్రోగ్రామ్ ని. మేము ఏదైనా సరే ఇది కావాలి అది కావాలని చెప్పంగానే మరుక్షణంలో రెడీ అయిపోతాయి అనమాట. చాలా డెడికేటెడ్ గా చేస్తారు. అందుకని ఇన్ని ప్రోగ్రామ్స్ ఇక్కడ సక్సెస్ అవుతున్నాయి. ఈ కార్యక్రమంలో జన్ జనరల్ గా జెంట్స్ ఎక్కువ పార్టిసిపేట్ చేస్తారు, కానీ ఫస్ట్ టైం మా కాలనీలో కండక్ట్ చేసిన దానిలో దాదాపు టూ హండ్రెడ్ లేడీస్ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేయాలని ఆర్యవైశ్య సంఘం నుంచి మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.